హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కొబ్బరి అన్నాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. నైవేద్యంగానే కాకుండా ఉదయాన్నే లంచ్ బాక్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు తీసుకొని ఫస్ట్ నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు నీళ్ళు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వడకట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పాలని ఇలా వడకట్టుకొని చిక్కటి కొబ్బరి పాలని తీసుకోండి. ఇలా ఒక్కసారి చేత్తో ఇలా అంటే ఎక్స్ట్రా కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఈ చిక్కటి కొబ్బరి పాలని రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. ఇంట్లో రెగ్యులర్గా వాడే రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం రైస్ని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ తగ్గాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని రైస్ని ఇలా కలుపుకుంటే మనకి ఇక్కడ పొడి పొడిగా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒక పక్కన చల్లారనివ్వాలి. ఇప్పుడు కడాయిలోకి ఒక 3 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి ఫస్ట్ లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఈ పప్పులు ఒక 50% వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పులు, ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఒక 70% అలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వేయించుకుంటే మనకి పప్పులు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ మిరియాలని దంచుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 3 ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ పోపుని చక్కగా వేయించుకోండి. ఇలా పప్పులన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో తురుముకున్న పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి.
ఈ పచ్చి కొబ్బరి కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు నేతిలో బాగా వేగాలి. అప్పుడు మనకి గుమగుమలాడుతూ మంచి అరోమా అనేది వస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేగింది కదా, ఈ టైంలో మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించుకుంటే కమ్మనైన కొబ్బరి అన్నం అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా చేయండి కొబ్బరి అన్నాన్ని. కమ్మనైన కొబ్బరి అన్నం ప్రసాదం తయారైపోయింది. అమ్మవారికి ఈ దేవి నవరాత్రిలో మూడవ రోజు ఇలా కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటారు. మీరు కూడా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేయండి. ఉదయాన్నే లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ రెసిపీ. ఇలా సింపుల్గా చాలా కమ్మనైన కొబ్బరి అన్నాన్ని లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.